నమస్తే, welcome to iDream. ప్రస్తుతం అమెరికా అనగానే ట్రంప్ రోజుకో డిసిషన్ మార్చేస్తున్నాడు, ట్రంప్ జపమే చేస్తున్నారు అందరూ. ఎప్పుడు ఏ మూమెంట్లో ఏ డిసిషన్ తీసుకుంటాడో, ఏం ఇంప్లిమెంట్ చేస్తారో అనే భయంతోనే మన ఇండియన్స్ అందరు కూడా గడుపుతున్నారు. పాపం పిల్లలేమో అక్కడ ఉండిపోయినరు, తల్లిదండ్రులేమో ఇక్కడ చూస్తా ఉన్నారు, అసలు ఏం డిసిషన్ తీసుకుంటారు, రోజుకో ముచ్చట చెప్తుండ్రు, అసలు ఏమైతుంది ఏంది అనేది కూడా అందరూ ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్. ప్రస్తుతం లేటెస్ట్గా ట్రంప్ తీసుకున్నటువంటి డిసిషన్ ఏంటంటే, ఇప్పుడు H one B visa holders ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ ఇండియాకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక మీదట అమెరికాకి ఎంట్రీ లేదు అనేది ఒకటి. తర్వాత ట్రంప్ గోల్డ్ కార్డ్ అనేది ఇంకోటి మాట్లాడుతున్నారు. ఈ మేజర్ రెండు విషయాల గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు pre bar associate from U S A Bhumireddy Sai Srinivas Reddy గారు మనతో పాటు జూమ్లో జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో I don't know, మీరైతే కూల్గా హ్యాపీగా మంచిగా నవ్వుతున్నారు, కానీ నిజం చెప్పాలంటే కూడా ట్రంప్ జపం రోజు చేస్తున్నాం సార్. మేమైతే రోజు ట్రంప్ గురించి మాట్లాడుతున్నాం, ఏదో ఒకటి మన ఇండియా గురించి ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటున్నాడు సార్. ఇప్పుడు లేటెస్ట్గా మనం ఫస్ట్ తీసుకోవాల్సింది హెచ్ వన్ బి వీసాదారులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో, ఇండియాలో ఉన్నారో మళ్ళీ అమెరికాకి రావడానికి లేదు.
అవును.
ఇది తాత్కాలికమా లేకపోతే పర్మనెంట్ ఇటే ఉండిపోవాలా? ఇది మేజర్ క్వశ్చన్ సార్.
సో సో అంటే the basic గా అంటే మీరు అన్నదానికి ఎందుకు ఎక్కువ మనం అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ఎక్కువ conversations only on the U S A news గురించి ఉంటున్నాయి. The reason ఏంటంటే ఎవ్రీ ఫ్యామిలీ నుండి ఎవరో ఒకరు అమెరికాలో ఉంటున్నారు. అదే one of the main reason. అంటే వాళ్ళ పేరెంట్స్ అక్కడ నుండి కన్సర్న్ కావడం, వాళ్ళ రిలేటివ్స్ అక్కడ నుండి కన్సర్న్ కావడం, మా వాడికి ఏమైతుంది అక్కడ అమెరికాలో అనే రీజన్ తప్ప there is nothing. అంటే రెగ్యులర్ గా జరిగే న్యూస్ లాగానే మనం ఇవన్నీ తీసుకోవాలనేది నా ఒపీనియన్ అండి ఎప్పుడైనా కానీ. And and with respect to this, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇండియాలో నుండి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఈ కొంచెము ఈ వీసా ఇంటర్వ్యూస్ అనేది కొంచెము రీషెడ్యూల్ కావడం జరిగింది. అదే అదే ఒక నాలుగైదు నెలలకు రీషెడ్యూల్ కావడం జరిగింది. ఇది కంప్లీట్ గా తాత్కాలికంగానే మనం పరిగణించాలి తప్ప ఇక్కడే కానీ మనం భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదండి. ఇది one of the main reason ఎందుకు అనుకుంటానంటే, అంటే ఎందుకు ఇన్ని ఇన్ని ఒక ఆరు నెలలు ఐదు నెలలు వీసా షెడ్యూల్స్ ఎక్కువ ముందుకు వెళ్ళిపోతున్నాయంటే, అంటే బే బేసిక్ థింగ్ అండి, seventy percent of the H one Bs ముఖ్యంగా భారతీయులకే ఉన్నాయి. దానిలో నాకు తెలిసినంత వరకు forty to forty to forty five percent దాకా ఓన్లీ తెలుగు రాష్ట్రాలకు చెందిన ఈ బీటెక్ విద్యార్థులకు లేకపోతే మాస్టర్స్ చేసిన విద్యార్థులకు ఎక్కువ హెచ్ వన్ బి వీసాస్ వస్తుంటాయి. కాబట్టి అందుకే the mainly focused on ఇప్పుడు హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఇక్కడ ఎక్కువ కౌన్సిలేట్లో ఇంటర్వ్యూస్ అనేది ఎక్కువ ప్రొలాంగ్ ఎందుకు అవుతుంది అంటే one of the main reason ఇదే. సో దాని తప్ప మనము ఎక్కువ దీన్ని ఆ సో భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదైతే నా ఒపీనియన్ అండి.
ఎస్ సార్, అంటే జనరల్లీ ఎమర్జెన్సీ ఉండి వచ్చిన వాళ్ళు, లేకపోతే హస్బెండ్ అక్కడే ఉండిపోయి వైఫ్ ఇక్కడ రావడము, లేకపోతే వైఫ్ అక్కడే ఉండి హస్బెండ్ ఇక్కడ రావడము, ఏముంది ఒక వన్ మంత్లో వచ్చేస్తానని అనుకోవడము, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉండుంటారు సార్. ఇప్పుడు ఒక మేజర్ డౌట్ ఏంటంటే వాళ్ళకి అసలు జాబ్ వస్తుందా రాదా, హెచ్ వన్ బి అసలు మనకు పడుతుందా లేదా, ఇక ఇటే ఉండిపోవాలనా ఏంటి అనేది. ఎందుకంటే లాంగ్ పెట్టిండు కదా, అంటే ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు వెయిట్ చేయాలి అని అంటే ఏమన్నా జరగవచ్చు కదా, మళ్ళీ రేపు వచ్చి ఏం చెప్తాడో అనే భయం కూడా ఒకటి ఉంది.
మీరు చెప్పిన కన్సర్న్ అంటే which is very true అండి. అంటే జనరల్గా ఇప్పుడు వన్ మంత్ కి వెళ్ళే వాళ్ళకి ఇక్కడ జనరల్గా ఇప్పుడు మనము లీజ్ తీసుకొని ఉంటాం, వన్ ఇయర్ లీజ్ తీసుకొని ఉంటాము. ఆ ఇక్కడ ఇండ్లు తీసుకున్న తర్వాత నెల రోజులకి మనం అంతా మొత్తం ఖాళీ చేసి అంతా సట్టాబుట్ట సర్దుకొని మనం ఇండియాకి రాలేం. అంటే ఇక్కడ అన్ని సామాన్లు పెట్టి వెళ్ళిపోయింటాం. ఒక మీరు అన్నట్టు నాలుగైదు నెలలు ఉందనుకో, నాలుగైదు నెలలు రెంట్ కట్టాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించుకోవాలి మనం కూడా. అంటే ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ అనేది ఇక్కడ రెంటల్ ఛార్జెస్ అనేది ఉంటాయి. అది మీరు అన్నట్టు చాలా ఇబ్బందికరంగానే మారుతున్నాయి అని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ అంత the main reason ఇది ఎందుకు అంటే ఇంత లాంగ్ వెయిటింగ్ పీరియడ్స్ ఉన్నాయంటే the simple thing ఏంటంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత నుండి H one B and H four holders, అంటే హెచ్ ఫోర్ అంటే హెచ్ వన్ బి వాళ్ళ భార్యలు కానీ లేకపోతే భర్తలు కానీ, సో వాళ్ళందరికీ వీసాస్ అని వాళ్ళందరికీ సోషల్ మీడియా వెట్టింగ్ అనేది చేయాలి అని కోరుకుంటున్నారు. సోషల్ మీడియా వెట్టింగ్ అంటే వాళ్ళ జస్ట్ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్కి వెళ్ళేసి ఓకే ఇతను అమెరికన్ నేషనల్ సెక్యూరిటీ కానీ అమెరికన్ వాల్యూస్ మోరల్స్ కానీ అగేన్స్ట్ ఏమన్నా వర్క్ చేస్తున్నాడా, సో లేదా ఇతను చేసే జాబ్ అంటే హెచ్ వన్ బిలో చేసే జాబ్ అట్లనే ఇక్కడ చూపించే జాబ్ అండ్ సోషల్ మీడియాలో చూపించే జాబ్ అన్ని ఒకటే కాదా అనేది క్రాస్ వెరిఫై చేసుకున్న తర్వాతే వాళ్ళు వీసా ఇష్యూ చేస్తారు అనేది చెప్పడం జరుగుతుంది.
ఎందుకండి అంటే ఈ సోషల్ మీడియా అకౌంట్స్ మీద ఇంత కాన్సన్ట్రేషన్ ఎందుకు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో చాలా టైమ్స్, ఎందుకు అట్లా?
అంటే the main reason అంటే నా పర్సనల్ ఒపీనియన్ నేను ఇక్కడ చెప్తాను. I don't know like అంటే ఆ కరెంట్ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ట్రీట్ చేస్తుందని అయితే I'm not sure. But నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడున్న వ్యవస్థలో కానీ ఇప్పుడున్న టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ లో కానీ ఏ పని చేస్తున్నా కానీ అంటే మనం so we are the mentally prepared. మనం ఇక్కడికి వెళ్ళిపోతుంటే అది పోస్ట్ చేసేస్తున్నాం అంటే మన ఆ ఫుట్ ప్రింట్ అనేది క్లియర్ గా తెలిసిపోతుంది. అంటే నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని ప్రపంచానికి తెలియాలని మనం ప్రతిదీ పోస్ట్ చేస్తున్నాం. సో that's where వీళ్ళు మన యాటిట్యూడ్ కానీ మన బిలీఫ్స్ కానీ ఇవన్నీ క్లియర్ గా మనం సోషల్ మీడియాలో ప్రూవ్ చేస్తున్నాం. మనం even like freedom of speech అనేది చాలా ఓపెన్ గా వచ్చేసింది because of the Facebook, Instagram, Twitter ద్వారా. సో ఇది అనేది క్లియర్ గా వాళ్ళు డిటెక్ట్ చేయొచ్చు. నీ గుణం అనేది నీ ఫేస్ చూస్తామో లేదో మనం తెలుసుకోగలుగుతామో లేదో తెలియదు కానీ బట్ ఇప్పుడు రైట్ నో సోషల్ మీడియా ద్వారా క్లియర్ గా తెలుస్తుంది. సో మీరు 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 ఎలాంటి వాళ్ళు, మీరు ఎక్కడెక్కడ తిరుగుతారు, ఎక్కడెక్కడ ఏమేమి పని చేస్తున్నారు అని క్లియర్ గా తెలుసు. అది కనుక్కోవడానికి ఇలా చేయడం జరుగుతుంది. అండ్ సింపుల్ గా ఏంటంటే హెచ్ వన్ బి అనేది మీకు చాలా క్లియర్ గా తెలుసు. ఇక్కడ స్పెషాలిటీ ఆక్యుపేషన్ ద్వారా ఒక జాబ్, ఆ జాబే చేయాలి మనకి ఆ హెచ్ వన్ బి ఉన్నంత వరకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరన్నా వచ్చేసి లింక్డ్ఇన్ లో నేను ఈ జాబ్ చేస్తున్నాను, ఇక్కడ ఉన్నాను అంటారు, కానీ హెచ్ వన్ బిలో వేరే జాబ్ పెట్టింటారు. సో దానికి కాంట్రడిక్షన్ అనేది వస్తుంది. అప్పుడు వాడు పట్టేసుకుని ఇక్కడ ఎందుకు ఇలా ఉంది, సో ఒకవేళ ఇక్కడ ఎందుకు ఇలా పెట్టారు, లింక్డ్ఇన్ లో ఒకటి ఉంది కానీ నువ్వు చేసే జాబ్ ఒకటి ఉంది, మీ హెచ్ వన్ బి ఒకటి ఫైల్ చేశారు, సో దీనికి నువ్వు ఆన్సర్ చేయి, నువ్వు ఆన్సర్ చేయకపోతే మీ H one B visa remove చేస్తాము అనే దాని గురించి the main గా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. అంటే దీంట్లో ఏమైనా ఫ్రాడ్ జరుగుతున్నాయని.
అయితే ఇక్కడ ఒక క్వశ్చన్, యా యా అర్థమైంది సార్.
యా
అయితే ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ ఉంది సార్. నిజంగా అంటే ఇట్లా సోషల్ మీడియా మీద నజర్ వేయడం కరెక్టా? మన వాళ్ళు ఏమనుకుంటున్నారు అక్కడున్న వాళ్ళు, యాజ్ వెల్ యాజ్ అక్కడున్న సిటిజన్స్ కూడా ఏమనుకుంటున్నారు సార్? కరెక్టా ఇది చేయడం?
సో అంటే అది నేను కరెక్టా కాదా అనేది కంప్లీట్ గా కంప్లీట్లీ డిఫరెంట్ డిబేట్ అండి. అంటే యూజువల్ గా జనరల్ గా అంటే if you are the citizens of this country అది కరెక్ట్ కాదు అని అయితే నేను అనుకుంటాను. అంటే బట్ కానీ ఇక్కడ ఏమంటున్నారంటే every visa issuance is adjudication to the national security అని చెప్తున్నారు. అంటే నేను ఒక వ్యక్తిని బయట నాన్ ఇమిగ్రెంట్ నేను కంట్రీలోకి తీసుకొని రావాలంటే అది నేను నా నేషనల్ సెక్యూరిటీ పణంగా పెట్టి నేను అతన్ని లోపలికి తీసుకొని వచ్చి నా దేశస్తులను నేను కాపాడుకోవాలి అనేది వీళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్. సో అంటే కరెంట్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్న ఆర్గ్యుమెంట్. అంటే దాని బేసిస్ మీద వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఇక్కడ కంట్రీలోకి వస్తున్నారు, మేము ఒక రెండు మూడు నిమిషాలలో మీకు వీసా ఇష్యూయన్సా లేకపోతే రిజెక్టా చేస్తున్నాము, మీ గురించి అనేది మాకు తెలియాలి, మీరు ఏ అంటే ఏం చేయడానికి వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఉంటున్నారు అని మాకు తెలియాలి. కాబట్టి మేము ఆ సోషల్ మీడియా వెట్టింగ్ అనేది మ్యాండేటరీగా చేస్తున్నాం, మరి దాన్ని చూసిన తర్వాత మేము మీకు వీసా ఇష్యూ చేస్తాం అనేది చెప్తున్నాం. అండ్ దీనికి రెండు రీజన్స్ ఉన్నాయండి. మీరు బాగా చూసుకుంటే ఏప్రిల్ మంత్ లో ఒక కొన్ని స్టూడెంట్ వీసాస్ మీద ఇష్యూస్ జరిగాయి. అంటే వీసాస్ రివోక్ అయిపోయాయి సుమారు ఎనిమిది వేల ఐదు వందల మంది. అండ్ అక్కడ నుండి స్టార్ట్ అయింది మీ సోషల్ మీడియా వెట్టింగ్ అనేది, అక్కడ నుండి విద్యార్థులకు స్టార్ట్ కావడం జరిగింది. మళ్ళీ లేటర్ ఈ మధ్య ఒకటి వైట్ హౌస్ దగ్గర ఒక చిన్న అటాక్ జరగడం జరిగింది. అంటే చిన్నది కాదు, చాలా పెద్దది, which is barbary, ఇద్దరు నేషనల్ గార్డ్స్, చాలా పెద్దది, which is against humanitarian thing.
అవును, పెద్దది. ఎస్ ఎస్ Yes.
So అది జరిగినప్పుడు ఆ అతను వెట్టింగ్ అనేది లేకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని ఒక ఒపీనియన్లోకి వెళ్ళిపోతున్నారు. సో రైట్ నో అందరికీ వెట్టింగ్ అనేది జరుగుతుంది. అంటే మోస్ట్ ఆఫ్ the holders ఇప్పుడు ఎఫ్ వన్ వాళ్ళకి కానీ ఎస్ఎల్ఎం కానీ నెక్స్ట్ హైయెస్ట్ పీపుల్ ఎవరు యుఎస్ లో ఉన్నారంటే ఈ H one B holders.
అచ్చా
Okay, వీళ్ళకి కూడా పెట్టేయాలని వీళ్ళకి కూడా పెట్టేయడం జరుగుతుంది అంతే.
అచ్చా, ఓకే. ఇప్పుడు అక్కడున్న వాళ్ళు అందరికీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాకు సంబంధించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారా? As of now it's a process.
So అలా అలా తెలుసుకోలేరండి ప్రస్తుతానికి. అంటే ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు మీకు వీసా అనేది ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. మీరు ఇక్కడ ఉన్నప్పుడు మూడేళ్ళక లేకపోతే ఐదేళ్ళక మళ్ళీ రిటర్న్ రావాలన్నప్పుడు మీరు భారతదేశానికి వచ్చి రిటర్న్ రావాలనుకున్నప్పుడు వీసా స్టాంపింగ్కి వెళ్తారు. ఆ వీసా స్టాంపింగ్కి వెళ్ళినప్పుడు మాత్రమే మీ సోషల్ మీడియా అకౌంట్లు వాళ్ళకి ఇస్తారు. ఇచ్చేసి ఆ D S one sixty two sixty ఆ ఫామ్ లో మనము సోషల్ మీడియా అకౌంట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అది క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మనకు వీసా ఇష్యూ చేస్తారు.
Yeah,
ఈ దేశంలో ఉన్న వాళ్ళకి మాత్రం ప్రస్తుతానికైతే అలాంటి సమస్యలు అయితే ఏముండవు. ఓన్లీ బయట నుండి రావాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ సోషల్ మీడియా వెట్టింగ్ అనేది ప్రస్తుతానికి జరుగుతుంది. అది ఓన్లీ December పదహైదు తర్వాత నుండి అమల్లోకి రాబోతుంది.
yes sir.
అచ్చా, ఇప్పుడు సార్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇండియాకి వచ్చిర్రో హెచ్ వన్ బికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఫోర్ ఫైవ్ మంత్స్ అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ మరి అక్కడున్న వాళ్ళని పెట్టుకొని అక్కడున్న వాళ్ళని కూడా పంపించే కార్యక్రమం జరుగుతోందా అనేది ఒకటి. అసలు హెచ్ వన్ బి వీసాలు అసలు ఇష్యూ చేస్తారా లేదా ఇక మీదట అనేది రెండు సార్, ఇవి రెండు డౌట్స్ ఉన్నాయి.
Okay, let's take a simple example అండి. అంటే క్లియర్ గా కరెంట్ అడ్మినిస్ట్రేషన్ చెప్తుంది, అంటే హెచ్ వన్ బి కానీ లేకపోతే స్కిల్ వర్కర్స్ అనే వాళ్ళు మనకు కావాలి, అమెరికా గ్రేట్ అగైన్ కావాలి అంటే తప్పకుండా హెచ్ వన్ బి వర్కర్స్ అనేది కావాలి అనేది వాళ్ళు చాలా క్లియర్ స్టాండ్ తో ఉన్నారు. అంటే వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే దీంట్లో కొంచెం ఫ్రాడ్ అనేది జరుగుతుంది, అంటే కొంతమంది ఏదో మిస్యూజ్ చేస్తున్నారు. అంటే అఫ్ కోర్స్ ఎవ్రీ సిస్టమ్ లో ఉంటది, మనం ఇక్కడని కాదు ఏ సిస్టమ్ లో అయినా కానీ వన్ టూ పర్సెంట్ అనేది ఫ్రాడ్ అనేది ఉంది.
ఎస్, అవును ఉంటుంది.
అంటే దాన్ని ఫోకస్ మోర్ ఫోకస్డ్ గా అది కూడా అనేది ఉండకూడదు, అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ ఉండాలని ఒక ఇంటెన్షన్ తోనే ఇలా చేస్తున్నారని అయితే నేను అనుకుంటున్నాను.
Yeah yeah sir sir
So and there is అంటే ఇక్కడున్న వాళ్ళకి H one B visas remove చేస్తారా లేదా అనేది they cannot remove it అండి. అది కంప్లీట్ గా కాంగ్రెస్ అనేది అప్రూవ్ చేసింది. అంటే ఆ కాంగ్రెస్ అనేది అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ రిమూవ్ చేయాలంటే అది ఎవరికి అథారిటీ ఉంటుంది? ఓన్లీ కాంగ్రెస్ మాత్రమే అథారిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు మన భారతదేశంలో పార్లమెంట్ కి ఎట్లా అథారిటీ ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ అంటే సో వాళ్ళకి మాత్రమే అథారిటీ ఉంటుంది.
yeah
సో వాళ్ళ వాళ్ళ లేనిది మామూలుగా ఒక వ్యక్తి కానీ లేకపోతే ఒక వేరే వ్యవస్థ కానీ దాని గురించి డెసిషన్ తీసుకోలేదు అనేది క్లియర్ గా రాజ్యాంగం అనేది క్లియర్ గా రాసింది.
yes sir. Trump corporate gold card అట, what is it sir?
Okay, so అంటే రీసెంట్ గా చేయడం జరిగిందండి. ఆ సో దాని ఇంటెన్షన్స్ ఏం లేదు, ఆ సింపుల్ గా మీరు ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షలు మీరు అమెరికా గవర్నమెంట్ కి కానీ గిఫ్ట్ రూపంలో లేకపోతే డబ్బులు ఇక్కడ ఇస్తే మీకు గ్రీన్ కార్డ్ ఇష్యూ చేస్తారు సింపుల్ గా. అంటే ట్రంప్ గోల్డ్ కార్డ్ అంటారు దాన్ని. అంటే ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షలు మీరు అమెరికా గవర్నమెంట్ కనుక మీరు గిఫ్ట్ రూపంలో ఇస్తే మీరు గ్రీన్ కార్డ్ ఇస్తారు, మీరు ఇక్కడ స్వేచ్ఛగా లేకపోతే స్వతంత్రంగా మీరు అమెరికా దేశంలో మీరు ఉండొచ్చు అనేది సింపుల్ గా. సో దాన్ని ట్రంప్ గోల్డ్ కార్డ్ అంటారు. Okay, so the Trump card
Sir మన మన లెక్క ప్రకారం యా యా యా
మన మన లెక్క ప్రకారమే ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షలు అండి. అంటే ఇక్కడ one million dollars.
Sir ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షలు అంటే ఇక దండం పెట్టేసి మాకొద్దు కార్డు అనే వాళ్ళే ఎక్కువ ఉంటారా, లేకపోతే అది తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారా
And and okay, the craziest thing నాకు ఈ రోజు తెలిసింది, దానికి పదివేల మంది వెయిట్ లిస్ట్ లో ఉన్నారు ఆ కార్డు తీసుకొని, పదివేల మంది.
Sir? Ten thousand పీపులా?
So you you don't believe it, ten thousand people.
Yeah, అవునా?
You can calculate the amount.
అన్ని జీరోలే కనిపిస్తున్నాయి సార్.
సుమారు ఎనభై ఎనభై నాలుగు వేల కోట్లు
సార్ జస్ట్ ఒక కార్డ్, ఒక కార్డ్ అమ్మితే
ఒక కార్డు.
సార్, మన వాళ్ళు ఉన్నారు అందులో?
ఎనిమిది కోట్ల నలభై ఇంకా ఇంకా అది క్లియర్ గా తెలియదు. బట్ అంటే జస్ట్ ఆ వెయిట్ లిస్ట్ లో ఉన్న జస్ట్ ఒక కాన్వర్జేషన్ లో చెప్పడం జరిగింది, పదివేల మంది దీనికి వెయిట్ లిస్ట్ లో ఉన్నారు, మీకు ఎవరికి తెలియదు అంటున్నారు. So I was completely shocked.
Yeah, నిజంగా ఇక మీరే షాక్ అయితే మేమైతే డబుల్ షాక్ కావాల్సిందే. సార్, ఎన్ని cards కార్డ్స్కి ఏమన్నా లిమిట్ పెట్టుకున్నాడా?
No, of course
అంటే ఎన్ని కార్డ్స్ ఇవ్వచ్చు అనేది ఏమైనా పెట్టుకున్నారా?
no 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 ప్రస్తుతానికైతే ఏం లిమిట్ అయితే ఏం లేదండి. Okay, let me explain you. అంటే two different types of cards ఉన్నాయి ప్రస్తుతానికి. The first thing అంటే Trump gold card.
sir.
Trump gold card అంటే ఇండివిజువల్, అంటే ఇప్పుడు మీరు అమెరికాకు వచ్చేసి సెటిల్ కావాలి అనుకుంటే మీరు ఫస్ట్ పదహైదు వేల డాలర్లు ఫీజు కట్టాలి.
yeah.
అంటే మిమ్మల్ని ఫస్ట్ వెట్టింగ్ అనేది చేస్తారు, అంటే జస్ట్ అంటే మీరు ఎలిజిబిలిటీ ఉంటారా లేదా అనేది చేసిన తర్వాత మళ్ళీ దాని తర్వాత సుమారు వన్ మిలియన్ డాలర్స్ అంటే ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షలు మీరు గిఫ్ట్ రూపంలో, ఇక్కడ అదే గిఫ్ట్ రూపంలో అంటే ఇది మనకి మన జీవితాంతం వెనక్కి రాదు. సో ఆ గిఫ్ట్ రూపంలో ఇక్కడ ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ గ్రీన్ కార్డ్ అనేది ఇష్యూ చేస్తారు, దాని తర్వాత మీరు సిటిజన్షిప్ అవుతారు అనేది క్లియర్ గా చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ ఇంకొక చిన్న తిరకాసు ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వన్ మిలియన్ డాలర్స్ డబ్బులు కట్టానుకో, ఓకే, నా పిల్లలు నా భార్యను కూడా నేను అమెరికా తీసుకొని రావాలంటే నేను తీసుకొని రాలేను, వాళ్ళకు కూడా సపరేట్ గా వన్ మిలియన్ డాలర్స్ ఒక్కొక్కరికి కట్టాలి, అది రూల్.
షిట్, ఓ అమ్మో, ఒక్కొక్కరికి మాత్రమే
అంటే యా యా అంటే ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ ఒక్కొక్కరికి one million.
Sir? Okay.
Okay, so అంటే అంటే ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ రావాలి అంటే సుమారు ముప్పై ఆరు కోట్లు డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టిన తర్వాత so you gonna get the green card అని. So next is the Trump corporate card అనేది ఒకటి పెట్టడం జరిగింది, కార్పొరేట్ గోల్డ్ కార్డ్. అంటే ఇది ఓన్లీ కంపెనీస్ కి. అంటే ఇప్పుడు ఒక పెద్ద కంపెనీ, ఇప్పుడు అమెజాన్ లాంటి కంపెనీ ఒక ఎంప్లాయీని హైర్ చేసుకోవాలంటే ఏంటంటే ఇప్పుడు హెచ్ వన్ బి ద్వారా హైర్ చేసుకుంటారు, లేకపోతే వాళ్ళు ఎఫ్ వన్ లేకపోతే స్టెమ్ ఓపీటీలో. ఇప్పుడు దీని ద్వారా ఏమవుతుందంటే ఒక పోస్ట్ కి ఒక జాబ్ కి టూ మిలియన్ డాలర్స్ వాళ్ళు కాక డబ్బులు కడితే ఒక ఎంప్లాయీని వీళ్ళు ఇక్కడ హైర్ చేసుకుని ఇక్కడ పెట్టుకోవచ్చు. అంటే ఇది వన్ టైం ఫీజ్ ఒక పొజిషన్ కి.
అచ్చా, ఓకే.
అంటే so which is which is completely అంటే కొన్నిసార్లు బెనిఫిట్ అనేది అనుకుంటున్నాను నేను. అంటే ఏమంటే ఇది సుమారు పదిహేడు కోట్లు, పదహారు కోట్ల నుండి పదిహేడు కోట్ల రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి కట్టాలి. ఆ కట్టిన తర్వాత వీళ్ళు వచ్చి జాబ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది జీవితాంతం అదే కంపెనీలో వర్క్ చేయరు, అంటే మిగతా కంపెనీలు రోజు రోజు మారుతుంటారు. సో వాళ్ళకి ఏం చేశాడంటే ఫైవ్ పర్సెంట్ అనేది ఫీ రూపంలో కట్టిన తర్వాత మీరు వేరే ఎంప్లాయీని హైర్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్నే హైర్ చేసుకున్నాను, నేను వెళ్ళిపోయిన తర్వాత వేరే వాళ్ళని హైర్ చేసుకోవాలంటే మళ్ళీ టూ మిలియన్ కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ టూ మిలియన్ లో ఫైవ్ పర్సెంట్ ఫీజు కట్టేసి మనం మనం తీసేసుకోవచ్చు వేరే వాళ్ళని.
ఓ అచ్చా,
అది one of the best advantage.
ఓ అచ్చా, okay, Yeah correct, అవును,
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అంటే పదివేల మంది ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షలు కట్టే వాళ్ళు ఉన్నారా అనే దాని గురించి మోర్ డిస్కస్ మోర్ నేను చాలా వండర్ అవుతున్నాను ప్రస్తుతానికి.
Super sir. అంటే ఒక కంట్రీకి ఓసారి అంటే గిఫ్ట్ లేగా ఇచ్చేయడమే డబ్బులు, అంతే కదా sir? As simple as that.
అంతే అండి. అదే అయ్యా అంటే దీన్ని ఏమంటారు, ఇంకా రావు, ఇంకా బ్యాక్ గిఫ్ట్ అంతే.
ఏవి కూడా మనకు బ్యాక్ రావు, డబ్బులు అయితే బ్యాక్ రావు.
అండ్ దానికి పదివేల మంది ఉన్నారండి already.
సార్,
So they are ready to pay.
ఇంకెంతమంది వస్తారు ఫర్దర్ గా?
ఎంతమంది వస్తారు?
ఇంకెంతమంది?
సో సో ఆ వెబ్సైట్ లో కూడా అక్కడ అదే రాయడం జరిగింది. అంటే ఏంటంటే, సో అమెరికాలో నివసించడం కానీ, అమెరికన్ డ్రీమ్ చేస్ చేయడం కానీ, it comes with the the expenditure and it comes with the cost అనే దాని గురించి అంటే ఈ కాస్ట్ పెట్టడం జరిగింది. ఎవరైనా కానీ అమెరికాలోకి రావాలనుకుంటే మాత్రము, అంటే ఈ కంట్రీని ఆ లేకపోతే ఈ కంట్రీ ఉన్న మోరల్స్ కానీ కాన్స్టిట్యూషన్ ని they want to appeal అనుకుంటే మాత్రం తప్పకుండా they need to come through this route అనేది వాళ్ళు చెప్పడం. ఎందుకు ఇంత కాస్ట్లీ పెట్టారు అంటే దానికి ఈ ఆర్గ్యుమెంట్స్ అనేది చేస్తున్నారు. అంటే అమెరికన్ డ్రీమ్ చేస్ చేసుకోవాలంటే తప్పకుండా you need to bear it.
Yes sir, ఆ డ్రీమ్ ప్రూవ్ చేసుకోవడానికి కూడా రెడీ ఉన్నారు అని.
And and ఇంకోటి ఇంకోటి కూడా
సార్ చెప్పండి సార్.
యా యా అంటే ఇంకొకటి కూడా ఏంటంటే అండి, మీరు వినింటారు ఈబీ ఫైవ్ వీసా అనేది ఉంటుంది. ఇది కూడా ఇన్వెస్టర్ వీసా అనేది మీరు వినింటారు. ఎయిట్ హండ్రెడ్ కే కట్టేస్తే మనకి గ్రీన్ కార్డ్ వస్తుంది రెండు మూడు సంవత్సరాల్లో అనేది.
అవును అవును.
సో అది ఇది కంప్లీట్ గా డిఫరెంట్ అండి. అంటే మనం రెండు మనం మర్జ్ చేసి మాట్లాడుకోకూడదు. ఈబీ ఫైవ్ లో ఏమవుతుందంటే ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేయాలి, డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఒక పది మందికి ఉద్యోగాలు ఇస్తే, అంటే అది కూడా ఎయిట్ హండ్రెడ్ కే అంటే సుమారు ఆ ఆరు కోట్ల నుండి ఏడు కోట్ల రూపాయలు ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేస్తే ఇండియన్ రూపీస్ లో ఇన్వెస్ట్ చేస్తే రెండు మూడు సంవత్సరాలకి మీకు గ్రీన్ కార్డ్ ఇష్యూ చేస్తారు. అది ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఐదేళ్లక ఆరేళ్లక లేకపోతే పదేళ్లక down the ten years line మీకు ఆ డబ్బులు అనేది రిటర్న్ వస్తాయి. కానీ ఈ విషయంలో డబ్బులు రిటర్న్ రాదు.
ఓ ఓకే, అచ్చా సార్.
అదే సింపుల్ రెండు డిఫరెన్స్.
ఈ ఈబీ ఫైవ్ అనే దీని అంటే ఇది ఎక్కువ మంది ఉన్నారా సార్ ఇట్లాంటి వాళ్ళు?
యా
లైక్ స్టార్ట్అప్ కంపెనీస్ లాగానా యుఎస్ లో, సంథింగ్ లైక్ that
అంటే అట్లేం లేదండి. పెద్ద పెద్ద హై హై ఎండ్ ఇండివిజువల్స్ ఉంటారు. అంటే అమెరికాలో త్వరగా గ్రీన్ కార్డ్ రావాలి అంటే మనం ఎక్కువ వెయిటింగ్ లో ఉండాలి అంటే ఈ మధ్య చాలా మంది కడుతున్నారండి మన భారతీయులు. మీకు వన్ ఆఫ్ ఇక్కడ కూడా షాకింగ్ న్యూస్, పదహారు వందల మంది ఇంకా వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. మన ముఖ్యంగా భారతీయులు,
సార్.
ఓన్లీ భారతీయులు సిక్స్టీన్ హండ్రెడ్ మెంబర్స్ ఇంకా వాళ్ళకు ఆ వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు in order to get approval.
Okay,
Only ఇది ఇండివిజువల్స్. ఇది ఏమైతుందంటే అందరూ అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ లో ఏమైతుందంటే గ్రీన్ కార్డ్ రావాలంటే ముప్పై నలభై సంవత్సరాలు పడుతుంది, అంటే ఇంకా ఏమన్నా ఎక్కువ పడుతుందేమో, ఇదైతే బెటర్ కదా ఆ ఈబీ ఫైవ్ అయినా అనుకో, అంటే జస్ట్ ఇన్వెస్ట్ చేసేసి మళ్ళీ కావాలంటే మనకు రిటర్న్ ఈ రోజు రాకపోయినా రేపైనా డబ్బులు వస్తుందని ఒక ఇంటెన్షన్తో ముఖ్యంగా మన భారతీయులు more mainly focus on the E B five right.
అవును.
So మొన్నటి వరకు గత ఒక నాలుగైదేళ్ల వరకు ఎవరే కానీ తీసుకునే వాళ్ళు కాదంటారు.
అదే
Right now everyone is more on E B five visa.
Sir, ఇప్పుడు Trump platinum card, what is it sir? దీనికి దానికి ఏంటి డిఫరెన్స్?
అంటే it's all about the amount అండి. సో ట్రంప్ ప్లాటినం కార్డు కావాలంటే ఫైవ్ మిలియన్ డాలర్స్ కట్టాలి. అదైతే one million dollar two million dollars అయిపోతుంది. ఫైవ్ మిలియన్ డాలర్స్ అంటే సుమారు నలభై కోట్లు ఖర్చు పెడితే మీరు ఇక్కడ ట్రంప్ ప్లాటినం కార్డ్ అనేది వస్తుంది, which is very high and. అంటే దీనికి ఇంకొకటి ఏంటంటే ఇది ఇంకా రిలీజ్ చేయలేదు, జస్ట్ ఇది ఇంకా వెయిటింగ్ లిస్ట్ లో ఉంది. అంటే they wanted to make some rules అనుకుంటాను, అందుకు ఇంకా హోల్డ్ లో పెట్టడం జరిగింది. అంటే ఇదేంటంటే ఫైవ్ మిలియన్ డాలర్స్ ఒక ఇండివిజువల్, అంటే ఒక వ్యక్తి, మీరు వచ్చేసి అమెరికాలో జస్ట్ అప్పుడప్పుడు ఉండాలనుకున్నా కానీ, లేకపోతే ఆ అమెరికా ట్యాక్స్ మీ మీద పడుకోకుండా ఉండాలనుకున్నా కానీ మీరు ఫైవ్ మిలియన్ డాలర్స్ కనుక ఇక్కడ డబ్బులు కనుక ఇస్తే మీకు వీసా ఫ్రీ ఎంట్రీ అనేది ఇస్తారు.
అచ్చా,
అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. రెండు వందల డెబ్బై రోజులు మీరు అమెరికాలో ఉండొచ్చు.
ఓ అచ్చా,
అంటే you don't need to yeah మీరు మీరు ఇండియన్ సిటిజన్షిప్ కానీ గివ్ అప్ చేయకపోయినా కానీ ఇక్కడ మీరు ఆటోమేటిక్ గా సిటిజన్షిప్ క్లెయిమ్ చేసుకొని మీరు ఇక్కడ ఉండడానికి ఈ ఫైవ్ మిలియన్ డాలర్స్ కట్టేస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే జనరల్ గా ఇక్కడ డ్యూయల్ టాక్సేషన్ అనేది జరుగుతుంటదండి అప్పుడప్పుడు. సో కొన్ని సందర్భాల్లో చాలా మంది రెండు వందల డెబ్బై రోజులు ఇక్కడ ఉంటే తప్పకుండా ఇక్కడ ట్యాక్సెస్ అనేది కట్టాలి. అంటే మీరు ఇండియాలో కానీ వేరే దేశాలలో కానీ మీకు బిజినెస్ ఉన్నా కానీ ఆ బిజినెస్ అనేది ఇక్కడ ట్యాక్స్ రూపంలో మీరు కట్టాలి. సో కానీ దీని ద్వారా ఏమవుతుంది అంటే ఈ ఫైవ్ మిలియన్ డాలర్ అది ఎగ్జంప్షన్ అనేది ఇస్తుంది. అంటే మీరు ఇండియాలో ఒకవేళ మీకు బిజినెసెస్ ఉండి డబ్బులు సంపాదిస్తే ఇక్కడ మీరు ఆ ట్యాక్స్ కట్టని అవసరం లేదని అయితే క్లియర్ గా చెప్తున్నారు. అది ఈ ఫైవ్ మిలియన్ డాలర్స్ ఆ ట్రంప్ ప్లాటినం కార్డ్. అంటే దానికి దీనికి difference it's all about the money అండి. అది అది వన్ మిలియన్, టూ మిలియన్, ఇది five million.
Yes sir, I think దానికి కూడా వెయిటింగ్ లిస్ట్ ఉంటుందేమో, చెప్పలేము.
I'm still wonder. అది మనం పెద్ద వండర్ కాని అవసరం లేదు. అంటే దానికి పదివేల మంది ఉంటే దీనికి తప్పకుండా వెయ్యి మంది అని ఉంటారు అనుకునే దాని.
ఉంటారు. Yes yes right sir. Yes sir, thank you Srinivas Reddy garu, thank you so much అండి, చాలా విషయాలు చెప్పారు. <laughs> Thank you, thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.